హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. కటింగ్ చేసేటప్పుడు మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నాకు నెక్ దగ్గర అదేవిధంగా హ్యాండ్ దగ్గర సెల్ఫ్ పైపింగ్ వేస్తానని. హ్యాండ్కి స్ట్రైట్గా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకున్నాను. ఆల్రెడీ కటింగ్ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. నాకు చంక దగ్గర కొన్ని అతుకులు పడతాయి, అవి కూడా వేసేసుకున్నాను. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా సెల్ఫ్ పైపింగ్ చేయడం వల్ల లుక్ అనేది బాగుంటుంది అనమాట. అంటే సేమ్ అదే కలర్లో కలిసిపోతుంది కదా, ఇంకేం లుక్ కనిపిస్తుంది అనుకోకండి, దేని లుక్ దానికే ఉంటుందండి. ఇలాగ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు చేతి పని కావాలి అనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే ఇలా నేను చూపించినట్టు ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. సో రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. రెండో హ్యాండ్ కూడా నాకు ఇక్కడ తక్కువ వచ్చిందనమాట పైన ఆర్మ్ లూజ్ దగ్గర. అలా వదిలేస్తే మాత్రం ముడతలు వస్తాయి, లేదంటే ఫినిషింగ్ అనేది పోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్ ఒకటే లేయర్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ మాత్రం 2 లేయర్స్ తీసుకున్నాను. ఎందుకంటే మొత్తానికి మనకి 3 లేయర్స్ ఉండాలన్నమాట. 3 లేయర్స్ ఉంటేనే మనకి బాగుంటుంది. సో దీనికోసం నేను ఏం చేశానంటే ఫస్ట్ వచ్చేసి కింద అడుగు భాగంలో లైనింగ్ క్లాత్ 2 లేయర్స్ పెట్టేశాను, పైన ఒరిజినల్ క్లాత్ పెట్టాను. అది కూడా 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్, ఒక లేయర్ ఉన్న ఒరిజినల్ క్లాత్ అనమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు నుంచి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు నుంచి తర్వాత రెండోది కూడా అంతేనండి. ఫస్ట్ మెయిన్ డాటు, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి ఇలా చూస్తున్నారు కదా, చంక దగ్గర నుంచి డాట్ వేసేసుకుని ఇప్పుడు మొత్తం కూడా మనం జాయిన్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. రెండో షేప్ బెల్ట్ కూడా అంతేనండి, రెండో దాన్ని కూడా సేమ్ అంతే. ఇలా పెట్టేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది మనం స్టిచ్ చేస్తున్నాం. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి తీసుకోండి. అంటే వీళ్ళకి అలాగే ఉందన్నమాట, అందుకుని ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని 3 ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నానండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా డబల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. ఇదంతా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది మన వైపుకి వేసేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పుతోటి క్లాత్ తీసుకోవాలన్నమాట. అంటే మీరు లైనింగ్ బ్లౌజ్ అయితే లైనింగ్ క్లాత్ తీసుకోండి, లేదంటే మామూలు అయితే మామూలు తీసేసుకోండి. పైనుంచి కుట్టాలి. ఇది వచ్చేసి ఉక్సు పట్టి, కాజా పట్టి కుట్టిన తర్వాత ఉక్సు పట్టి కుడతాం కదా, ఇది ఉక్సు పట్టి అనమాట. పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా చక్కగా. ఓకేనా? మళ్ళీ ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా లోపలికి డబుల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు నడుము దగ్గర పట్టి అయితే జాయిన్ చేసేసుకుందాము. కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలన్నమాట. కూర ఉన్న క్లాత్ని తీసుకుంటే సరిపోతుంది. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలాగా చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా మొత్తం కూడా.
ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ నడుము లూజ్ దగ్గర కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని ప్రకారం తీసేసుకోండి. నేను కుట్టిన బ్లౌజేనండి ఇది, అందుకు నాకే వచ్చింది. ఇలా చక్కగా ఫోల్డింగ్ ఎక్కడికక్కడ మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకోండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఫస్ట్ స్టిచ్ వేసేటప్పుడు, రెండో స్టిచ్ వేసేటప్పుడు నెక్ వైపుకి ఇలాగా లైట్గా స్లోప్ ఇవ్వాలన్నమాట. అప్పుడు భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం చెప్పాను కదా సెల్ఫ్ పైపింగ్ వేయాలి నెక్ అని, క్రాస్కున్న క్లాత్ని కటింగ్లోనే కట్ చేసేసుకున్నాను కదా. సో ఇవన్నీ కూడా మొత్తం కూడా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసేయాలన్నమాట, ఆపోజిట్లో పెట్టేసుకుని. ఇలా మొత్తం కూడా అంతే, మొత్తం కూడా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకోండి. ఇలా చక్కగా ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటామే. ఇలా మొత్తం ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోండి. మీకు ఎంత పొడుగు కావాలంటే అన్నమాట. అంటే నెక్ డీప్ని బట్టి ఉంటుంది కదా, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసు. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి ఇలా చక్కగా. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకోవాలి. నార్మల్ పైపింగ్ వేస్తున్నాను, అంటే ఇన్విజిబుల్ పైపింగ్ అలా కాదండి, నార్మల్ పైపింగే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పాదం ఇంచు డిఫరెన్స్ అయితే ఉండాలండి, లేదంటే మాత్రం మీకు ఇబ్బంది పడిపోతారు మీరు. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఫోల్డింగ్ చేయటం అంటే ఇదిగోండి ఇలాగా, ఓకేనా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో ఇది కూడా అయిపోయింది. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ అయితే తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎంత సన్నగా ఫోల్డ్ చేసుకుంటే అంత మంచి ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే ఇలాగా, ఓకేనా. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ చక్కగా వెళ్ళిపోండి. 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే ఆ ఫినిషింగ్ ఆ లుక్ వస్తుంది అనమాట, లేదంటే రాదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. రెండో సైడ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, మన ఇష్టం అనమాట, కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, స్టార్టింగ్లో పెట్టేసుకుని ఇలా మంచిగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా నీట్గా క్లోజ్ చేసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్లోగానే కుట్టండి. నేనంటే వీడియో ఫాస్ట్గా పెట్టాను, టైం వేస్ట్ అవ్వకూడదని. మీరు మాత్రం కుట్టేటప్పుడు ఇంత ఫాస్ట్గా కుట్టాలేమో అని కుట్టకండి. స్టార్టింగ్లో స్లోగా కుడితే మీకు ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా మీకు ఫాస్ట్ కూడా అయిపోతారనమాట కుట్టే కొద్దీ. స్టార్టింగ్లో అసలు నాకు అసలు వచ్చేదే కాదు, తర్వాత తర్వాత మెల్లగా ప్రాక్టీస్ చేయగా చేయగా బ్లౌజులు కుట్టగా కుట్టగా వచ్చిందనమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఇలా పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసి ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. మళ్ళీ స్టిచ్ అనేది మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టన్న వేసుకోవచ్చు అని నేను ఇలా కుట్టు వేసేసాను అనమాట. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అంతా కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కానీ థ్రెడ్ని కానీ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా కూడా పర్లేదు. నేను కరెక్ట్గా మిడిల్లో ఇలాగా పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు పెట్టేశానండి. ఇలాగనమాట. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. పాదం ఇంచు అంత డిఫరెన్స్ అయితే ఉండాలి ఖచ్చితంగా.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. స్టార్టింగ్లో ఇలాగ కరెక్ట్గా స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రావాలన్నమాట. ఫ్రంట్కి ఒకటి రావాలి, బ్యాక్ ఒకటి రావాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక నాకు కొంచెం ఫినిషింగ్ మిస్ అయిందని ఒక కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోండి, ఫ్రంట్ పార్ట్ నుంచి వద్దు, మనకి సరిగ్గా రాదనమాట. స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతే. ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని ఒక కుట్టు వేసేసుకుని తర్వాత రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా మొత్తం కూడాని. ఇప్పుడు సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒక కార్నర్కి ఒక కుట్టు వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు రెండోది కూడా అంతేనండి. రెండోది కూడా సేమ్ అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి.
తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలిపేయాలన్నమాట. ఇంకా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్. ప్లెయిన్ బ్లౌజ్ అయితే మాత్రం నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే చాలా ఫాస్ట్గా కుట్టగలుగుతారు. కార్నర్కి కుట్టు వేసేసేయండి, అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పినట్టు కుట్టి చూడండి, భుజాలు అస్సలు జారవు. ప్లెయిన్ బ్లౌజ్కి మెయిన్ భుజాలు జారకుండా ఉండాలంటే సెల్ఫ్ పైపింగ్ వేసుకోవాలన్నమాట. లేదు మాకు వేరే కలర్ పైపింగ్ అన్నా పర్లేదు అనుకుంటే వేరే కలర్ పైపింగ్ వేసుకుని లాస్ట్లో నడుము లూజ్ ఒకటి చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకేం చెక్ చేయాల్సిన అవసరం లేదు, అంతా కూడా పక్క కొలతలతోనే కుట్టాము. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.